హలో అండి, welcome back to SS Kitchen. ఇవాళ మన వీడియోలో ఈజీ అండ్ సింపుల్గా ఫంక్షన్ స్టైల్లో ఎక్కువ మసాలాస్ కూడా యాడ్ చేయకుండా ఇంట్లోనే ఈజీగా అయిపోయే మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా మటన్ కర్రీ చేసుకోవడానికి నేను ఇక్కడ 3 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఒక 500 గ్రామ్స్ వరకు మటన్ని బాగా శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసుకోండి. ప్యాన్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. ఆనియన్స్ మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ మొత్తం ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఒక 3 వరకు నిలువున కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోండి. వన్స్ ఈ విధంగా గ్రీన్ చిల్లీస్ అండ్ ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. అప్పుడే రుద్ది పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అండ్ ఇందులోకి ఒక 2 వరకు బగారా ఆకుల్ని కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ అన్నీ ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసి ఒకసారి మొత్తం బాగా కలపండి. ఈ విధంగా మొత్తం కలిపాక ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ బాగా ఉడికించుకోండి. 5 మినిట్స్ తర్వాత ఇలా వాటర్ అన్నీ పైకి వచ్చేటప్పుడు ఇందులోకి ఒక 3 tablespoons of red chilli పౌడర్ని యాడ్ చేసుకోండి. అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసి బాగా కలుపుకోండి. స్పైసెస్ మొత్తం మటన్కి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీర అండ్ పుదీనాను కూడా యాడ్ చేసి బాగా కలుపుకోండి.
వన్స్ ఈ విధంగా మొత్తం బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ బాగా ఉడికించుకోండి. ఇప్పుడు ఒక 4 వరకు మీడియం సైజ్ టమాటోస్ని ఈ విధంగా చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేటప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని యాడ్ చేసి మొత్తం బాగా కలుపుకోండి. టమాటోస్ని మొత్తం బాగా కలుపుకున్నాక ఇందులోకి కొంచెం కస్తూరి మెంతిని చేతుల మధ్యన ప్రెస్ చేసి యాడ్ చేసుకోండి. కస్తూరి మెంతి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు యాడ్ చేసుకున్న కస్తూరి మెంతిని కూడా ఈ విధంగా బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు బాగా ఉడికించుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులోకి మీ గ్రేవీకి తగినంత వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. కర్రీ మొత్తం బాయిల్ అయ్యాక గ్రేవీ అంతా చాలా చిక్కబడుతుంది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నాక మూత పెట్టి ఒక 10 మినిట్స్ వరకు బాగా ఉడికించుకోండి. ఒక 10 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉడికే సమయంలో ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా అండ్ ఇప్పుడు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోండి. కొబ్బరి పొడి గరం మసాలా యాడ్ చేశాక ఒకసారి బాగా కలుపుకొని గ్రేవీ మొత్తం బాగా చిక్కపడేంత వరకు బాగా ఉడికించుకోండి. వన్స్ ఈ వీడియోలో చూపించిన విధంగా గ్రేవీ చిక్కపడి అండ్ పీసెస్ మొత్తం చాలా మెత్తగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఇక వేడి వేడిగా అండ్ సింపుల్గా ఫంక్షన్ స్టైల్లో చేసుకునే మటన్ కర్రీని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. Thanks for watching. Please like, share and subscribe.